నమస్తే, welcome to our channel. Montha తుఫాన్ ఎఫెక్ట్. మరి నిన్న డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కృష్ణా జిల్లా అవనిగడ్డలో పర్యటించి పొలాల్లోకి వెళ్ళి కూడా అసలు పంట నష్టం ఏ విధంగా జరిగింది, అసలు తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది పరిశీలించడం జరిగింది. మరి ఈ Pawan Kalyan గారు ఇదంతా కూడా డ్రామా కోసమే, వీడియోల కోసమే, ఫోటోల కోసమే చేశారు అంటూ సాక్షిలో వచ్చినటువంటి కథనాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena సీనియర్ లీడర్ సంకు వెంకటేశ్వరరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
నిన్న Pawan Kalyan గారు ఏదైతే అవనిగడ్డలో పర్యటించారో, ఏదైతే పొలాలకు వెళ్ళి అక్కడ పొలాలను పరిశీలించారో అదంతా కూడా ఒక డ్రామా కోసమే, ఫోటోలకు పోజులు ఇవ్వడానికే, వీడియోలు తీయించుకుంది కూడా అందుకే ఒకే పొలం కూడా ఒక ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములకు సంబంధించిన పొలమే, అందుకే అక్కడికి వెళ్ళారు అంటూ సాక్షిలో వచ్చినటువంటి కథనాన్ని పవన్ షో చేస్తున్నారు అంటూ రాసినటువంటి కథనం పైన మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే Pawan Kalyan గారు షో చేయడానికి మాత్రమే వెళ్ళారా ఏంటి? మీరేం చెప్తారు?
ఇప్పుడు సాక్షి పత్రికకి ఎంత శాంటిటీ ఉందో ఆంధ్రప్రదేశ్ యావత్ ప్రపంచానికే తెలుసమ్మా. అది జగన్ గారి దత్తపుత్రిక సాక్షి పత్రిక. సాక్షి పత్రిక చదవటం అందరూ మానేశారు. ఇప్పుడు ఆయనకి ఫోటోలు దిగాలని, ఫోటో తీయించుకోవాలని, లేదంటే వీడియో తీయించుకోవాలంటే ఆయన ఇలా చిట్టికేస్తే మొత్తం ప్రపంచం అంతా వచ్చి ఆయన ముందు నిలబడి ఫోటోలు పోజులిస్తే తీసుకుంటారు. ఆయనకు ఆ అవసరం ఏం లేదమ్మా. ఆయన సినిమా యాక్టర్, అసలు మినిమం కామన్ సెన్స్ మర్చిపోతున్నారు వాళ్ళు. ఆయన యాక్టర్ అయ్యి తర్వాత రాజకీయ నాయకుడు అయ్యాడు ఆయన. సో ఆయనకి ఎప్పుడు ఎల్లవేళలా కొన్ని వేల కెమెరాలు ఎదురుపడి ఉంటాయమ్మా, వేచి వేచి చూస్తూ ఉంటాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఆయన పదవీ కాలంలో తుఫాన్ వచ్చినప్పుడు సెట్టింగ్స్ వేసుకుని చుట్టూ మినియేచర్ లాగా స్క్రీన్స్, గ్రీన్ మ్యాట్స్ అన్ని పెట్టుకుని రైతుల్ని కాళ్ళ దగ్గరికి రప్పించుకుని అక్కడ అంత సెట్టింగ్స్ వేసిన బుద్ధి ఎవరిదంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. వాళ్ళ బుద్ధులు ఇప్పుడు పచ్చగా ఉన్న వాళ్ళకి లోకం అంతా పచ్చగా ఉన్నట్టు వాళ్ళ బుద్ధులు ఆ పత్రిక వెల్లడించింది. వాళ్ళ నాయుడు ఏం చేశాడో అందరూ కూడా అదే చేస్తారనే దానికోసం కప్పిపుచ్చుకోవడానికి ఇలాగ డ్రామాలు ఆడవలసిన అవసరం ఉందమ్మా. ముందుగానే డీజీపీ గారికి పలానా ఊరు వెళ్తున్నాము, కృష్ణా జిల్లాలో ఇక్కడికి వెళ్తున్నాము, పలానా ఏరియాలో పలానా చూస్తున్నాము అనేది క్లియర్ గా ఉందమ్మా. నేను మొత్తం అంతా పర్యటిస్తున్నాను, కృష్ణా జిల్లా అంతా పర్యటిస్తున్నాను అని అంటే అనుకోవచ్చు. అలాగే ఆయన బయలుదేరి అక్కడికి వెళ్ళేలోగా దారి పొడవునా వచ్చిన వాళ్ళకి అందరినీ పలకరించారు. నేను ఆ విజువల్స్ అన్ని మీకు పంపించాను, ఫోటోగ్రాఫ్స్ పంపించాను, విజువల్స్ పంపించాను. ఆయన కలుస్తానని ఎవరు వచ్చినా ఆయన కలుస్తారమ్మా. ఆయన అందరి వాడు, వీళ్ళలాగా గోల్డ్ స్పూన్ తో పుట్టినోడు ఏం కాదు, కష్టాల నుంచి వచ్చినాడు. డ్రామాలు ఆడవలసిన ఆయనకి ఏముందమ్మా. ఇప్పుడు అక్కడ అంతమంది విలేకరులు ఉన్నారు, మీ ఒక్క పత్రికే కాదు కదా ఉంది, మీ ఒక్క పత్రిక అలా రాసింది, మరి మిగతా పత్రికలు కూడా రాయాలి కదమ్మా.
సోషల్ మీడియా కూడా రాయాలి కదమ్మా. ఈ రోజుల్లో ఏది దాయటానికి లేదమ్మా. మనం ఏం చేసామో అది with in the seconds world అంతా వెళ్ళిపోతుంది. అది ఎందుకు తెలుసుకోవట్లేదు? సద్విమర్శ చెయ్యండి, అది ఎవరైనా స్వీకరిస్తాం. అంతేగాని ఏదో అనాలి కాబట్టి, ఏదో పత్రిక ఉంది కాబట్టి, ఆ పత్రికతోటి ఏదో చెప్పాలి కాబట్టి చెప్పాలంటే ఆ నమ్మే రోజులు పోయినాయి. ఇప్పటికి ఇంకా బుద్ధి రాలేదమ్మా వాళ్ళకి. ఏ ఏ ఏం మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళకి ఇలాంటి ఫ్రాడ్ ఇలా చెప్పి ఆయనకి ఏం అవసరం ఉందమ్మా?
సార్, మొన్నటికి మొన్న ఏసీ రూమ్లకే పరిమితం అయిపోయారు ఆర్టీజీఎస్ భవనంలో అటు చంద్రబాబు, లోకేష్, pawan Kalyan గారు అని చెప్పి నేను మొన్న అన్నారు సార్. మరి నిన్న చూసుకున్నట్లయితే pawan Kalyan గారి పర్యటన గురించి ఈ విధంగా కథనాలు, అసలు ఏంటి వైసీపీ ప్లాన్ ఏంటి? ఎందుకు సాక్షి మీడియాలో ఇటువంటి కథనాలు పదే పదే వస్తున్నాయి?
ఏముందమ్మా, సింపుల్. వాళ్ళకి అధికారం లేదు, పిచ్చెక్కిపోతుంది, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఏదో మాట్లాడి అబాస్పాలు అవుతున్నారు. ఎవరమ్మా, ప్రతి ఎమ్మెల్యే, కలెక్టర్ దగ్గర నుంచి అధికారుల దగ్గర నుంచి అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్ల మీద ఉండి తుఫాన్లో డైరెక్ట్ గా దగ్గరుండి పర్యవేక్షించారమ్మా. ఇది వరకు ఎన్నడూ లేనట్టుగా రిహాబిలేషన్ సెంటర్స్ కి అందరినీ బలవంతంగా తీసుకొచ్చి బలవంతంగా బతిమాలి వాళ్ళకి నచ్చజెప్పి తీసుకెళ్లారమ్మా. అందరిని తీసుకెళ్లి వాళ్ళకి అన్ని
సార్, మీరేమో చిన్న స్థాయి నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా అందరూ ఈ తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారని మీరు చెప్తున్నారు. అటు అదే సాక్షి కథనంలో, సాక్షి మీడియాలో చూసుకున్నట్లయితే ఒంటి చేత్తో అధికారంలో లేకపోయినా ఒంటి చేత్తో జగన్మోహన్ రెడ్డి ఆపారు, వైసీపీ కార్యకర్తలందరూ కూడా బాగా కష్టపడ్డారు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇంతకీ ఏది వాస్తవం?
ఇప్పుడు అంట మేము అనట్లేదమ్మా, మేము రుజువు చేస్తున్నాం, క్షేత్రస్థాయిలో మేము ఉన్నాం. వాళ్ళు ఎక్కడున్నారో చూపించమనండి. మేము ఎక్కడున్నామో మేము చూపిస్తాం ఇప్పటికిప్పుడు. వాళ్ళు ఎక్కడున్నారో చూపించమనండి. ఆ సాక్షి వాళ్ళు అన్నట్టు వాళ్ళ నాయకుడు ఎక్కడున్నారు, వాళ్ళ నాయకులు ఎక్కడున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఆయన ఒంటి చేతుడు ఆపేస్తాడు. ఎందుకంటే ఆయన నియంత కదమ్మా. ఇక్కడ ఇది ప్రజాస్వామ్యం కాబట్టి మేమందరం పాల్గొంటాం. అక్కడ ఆ నియంత పరిపాలన ఆయన ఒక్కడే ఏం ఆర్డర్ ఇస్తే అది జీ హుజూర్ అనేవాళ్ళు మంత్రుల దగ్గర నుంచి. ఎవరికైనా స్వేచ్ఛ ఉందమ్మా వాళ్ళకి? ఎప్పుడైనా వాళ్ళు సింగిల్ గా వాళ్ళు డెసిషన్ తీసుకుందమ్మా? ఇప్పుడు ఎవరైనా డెసిషన్ తీసుకోవచ్చు, అందరు సమిష్టి నిర్ణయం తీసుకోవచ్చు. దీని మీద ముందుగా ఎంతో కసరత్తు జరిగిందమ్మా, ఎన్నో మీటింగ్స్ జరిగినాయమ్మా. ఎన్నో మీటింగ్ సమీక్షలు జరిపిన పిమ్మట పగడ్బందీగా ప్రణాళికాబద్ధంగా ఉండడం వల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కొంతలో కొంత చాలా వరకు తగ్గించడం జరిగింది. ఇది జగమెరిగిన సత్యం కదమ్మా. మన పక్కన ఉన్న తెలంగాణకి అప్రమత్తంగా లేకపోవడం వల్ల ఎంత నష్టం జరిగిందమ్మా, అది తెలియట్లేదమ్మా వీళ్ళకి, నాకు అర్థం అవట్లేదు. చెప్పుకోవాల్సిన అవసరం లేదమ్మా, చేసింది అందరికీ తెలుసు. ప్రజల్లోకి వెళ్ళి మైక్ పట్టుకుని వెళ్తే మీలాంటి ఛానల్స్ వాళ్ళకి తెలుస్తాయమ్మా. అంతేగాని ఇప్పుడు ఎవరికో కొమ్ము కాసే ఛానల్స్, ఇప్పుడు ఎవరి బిడ్డ వాళ్ళ బాటే పాడతారు, కాకి పిల్ల కాకి బుద్ధి అని వాళ్ళ పార్టీ పత్రిక టీవీ కాబట్టి వాళ్ళ బాకాయే ఊతాయమ్మా అవి.
ఇప్పుడు ప్రభుత్వం మొత్తం సమర్థవంతంగా ఎదుర్కొంది. ఈ తుఫాను గురించే కాదు, రాష్ట్రంలో ఎటువంటి సంఘటనలు జరిగినా సరే సాక్షి ఇటువంటి కథనాలే, వైసీపీ కూడా తన ట్విట్టర్ అకౌంట్ లో ఇటువంటి ఫేక్ ప్రచారాలకి ఎక్కువగా తావునిస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? వీటన్నిటికీ కూడా ఎప్పుడు చెక్ పెట్టబడుతున్నారు?
సింపుల్ అది చెక్. ఇప్పుడు మనం పెట్టక్కర్లేదమ్మా, ప్రజలు ఆల్రెడీ పెట్టారు. ఇంకా వాళ్ళ జన్మలో ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి వదంతులు వ్యాప్తి చేయడం చేస్తే ఇంకెప్పుడు కూడా రాజకీయ భవిష్యత్తే ఉండదమ్మా. వాళ్ళకి, వాళ్ళ పార్టీకి, వాళ్ళ పత్రికకి, వాళ్ళ టీవీకి. ఆ రోజులు పోయినాయమ్మా. మనం ఎన్నాళ్ళని ఫేక్ ప్రచారాలు చేయగలం? ప్రజలకు అన్ని తెలుసు కదమ్మా. ఇప్పుడు నాకు కష్టం వచ్చిందంటే నా కష్టం నాకు తెలుస్తుంది, మీకు కష్టం వచ్చిందంటే మీకు తెలుస్తుంది. మీ గురించి నాకు ఎలా తెలుస్తుందమ్మా? నేనేదో ఊహించి రాయడం, ఊహించి చెప్పడం అనేది వేరు. ఆ ప్రచారం ఫేక్ ప్రచారం అంతా ఆయన ప్యాలెస్ లో ఉండి అష్టదిగ్బంధనం చేసుకుని అంత ఎత్తున బారికేడ్స్ కట్టుకుని మూడంచెల అధికారాన్ని, మూడంచెల ఫోర్స్ ని పెట్టుకుని, సిబ్బందిని పెట్టుకుని మూడంచెల విధానం పాటించి ఎవరన్నా ఆయన కలవాలంటే ఎవరికి అవకాశం ఉందమ్మా? ఆయన భయపడేవాడు. మా నాయకుడు అలా భయపడ్డమ్మా. ఇప్పుడు పొలంలో ఎప్పుడైనా ఆయన దిగి ఆయన మొహంలో ఆయన్ని
సార్, మీ నాయకుడు భయపడ్డంటే గుర్తొచ్చింది, Pawan Kalyan గారు అధికారంలో రాకముందు చెలరేగిపోయేవారు, ప్రశ్నిస్తాననేవాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్కే పరిమితం అయిపోయారు, అసలు ప్రశ్నించట్లేదు, నోరెత్తట్లేదు, ఏమైపోయాడు Pawan Kalyan గారు అని చెప్పి చాలా మంది విమర్శలు చేశారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
చాలా సింపుల్ అమ్మా. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఎవరిని ప్రశ్నించాలమ్మా? కామన్ సెన్స్ ఉండాలి కదా. మేము అధికారంలో ఉన్నాం. మేము అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షమైనప్పుడు, మాకు ఏ అధికారం లేనప్పుడు అధికారం ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తాం. మేమే అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా సమస్యల కింద సమస్యలు తీరుస్తున్నాం. మేము ఎవరిని ప్రశ్నిస్తాం? ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు సింపుల్ గా ఉందమ్మా. మొన్న లూలు మాల్కి ఎలగొట్టారు కదా విశాఖపట్నానికి.
అవును.
క్యాబినెట్ మీటింగ్ లో Pawan Kalyan గారు ఏం చెప్పారమ్మా? సీఎం గారు ఉన్నా కూడా ఏం చెప్పారు? అది రావటం వల్ల మనకి ఏమి ఒరుగుతుంది? మనం వాళ్ళకి రూల్స్ పెడతామా, వాళ్ళు మనకి రూల్స్ పెడతారా? ఏదైనా ఒక సంస్థ వస్తున్నట్టు ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఆ సంస్థ వల్ల ఇంత లాభం మన రాష్ట్రానికి అన్నప్పుడు మనం ఆ సంస్థకి ఫ్రీగా ల్యాండ్ అన్ని ఇస్తాం అని చెప్పాలి. కానీ మాకు అది కావాలి ఇది కావాలని గొంతెమ్మ కోరికలు కోరితే ఎవరిస్తారమ్మా? గట్టిగా ప్రశ్నించలేదమ్మా అక్కడ క్యాబినెట్ లో. అది ఇలా కనపట్టలేదా, వినపడట్లేదా? కళ్ళుండి మూసుకుని చెవులుండి మూసుకుంటే ఏమి కనపడవు వినపడవమ్మా. అందువల్ల ఆయన అవసరం వచ్చినప్పుడు ఎప్పుడు ప్రశ్నిస్తానే ఉంటారమ్మా. ఇప్పుడు ఇళ్లలో కూర్చుని, హైదరాబాద్ లో కూర్చుంటే గిరిజనులకు అలా తిరిగి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క రోడ్డు కూడా లేని గిరిజన గ్రామాలన్నీ ముక్త కంఠంతో వైసీపీకి ఓట్లేసిన గిరిజన గ్రామాల ఈ రోజున Pawan Kalyan దేవుళ్ళకు ఫోటో పెట్టుకుని పూజిస్తున్నారమ్మా. అది వెళ్ళి చూడమనండి అమ్మ, వెళ్ళి గ్రౌండ్ లెవెల్లోకి. మేము ఎవరికి చెప్పుకుని బాకా ఊదుకుని మాకేం ఛానల్ లేదమ్మా, సొంత ఛానల్లో మాకేమీ పేపర్ లేదమ్మా. మా బలమే ప్రజలు, ప్రజల్లో ఉంటాం, ప్రజల కోసం చేస్తాం. ఈ ప్రశ్నించాలంటే ఎవరిని ప్రశ్నించాలి చెప్పండి? ఆ క్వశ్చన్ వేస్తే వేరేగా ఉంటది. ఎవరిని ప్రశ్నిస్తాం మేము? అది కాదు కదమ్మా.
అవసరమైనప్పుడు కావలసినప్పుడు మేము ఏ అవతారం ఎత్తాలో ఆ అవతారం ఎత్తుతున్నాం. మేము అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్షంలో మాట్లాడవలసి వచ్చినప్పుడు మా ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడుతున్నారు. మాట్లాడట్లేదమ్మా. అసలు రోజు వెళ్ళి ప్రశ్నించాల్సిన అవసరం ఏం లేదమ్మా. ప్రశ్నించే అధికారంలో మేమున్నాం, వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించాలి, వైసీపీ ప్రశ్నించాలి. ప్రశ్నిస్తే మేము సమాధానం చెప్తాం. వాళ్ళ దగ్గర ప్రశ్నే లేవు, మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడైనా ప్రశ్నించమనమ్మా, రమ్మనమ్మా, కూడా ఫాలో అవ్వమనమ్మా సాక్షిని.
Okay sir.
ఇప్పుడు ఈ మీడియా రావద్దు, ఆంధ్రజ్యోతి రావద్దు, ఈనాడు రావద్దు, అవి రావద్దు అని ఆయన చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము మీరెవరు అంటే నేను సాక్షి నాయుడు అన్నాడు. స్వయంగా మా ఎదురుగుండా జరిగింది. మీలాగా మేము మమ్మల్ని గౌరవిస్తామండి, చెప్పండి మీకు ఏం కావాలని ఆయన అడిగిన అన్నిటికీ సమాధానం చెప్పాడు ఆయన కళ్యాణ్ గారు. ఎప్పుడైనా ఏ పేరు పెట్టి మీరు ఎవరైనా అడగమమ్మా, మీరందరూ విలేకరులు, ఏ పేపరు ఏ టీవీ మాకు అనవసరం. విలేకరి అంటే విలేకరు, జర్నలిస్ట్ అంటే జర్నలిస్ట్. జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకి మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాయకుడుగా ఆయనకు ఉంది. ఆయన చెప్తారు, ఆయన చెప్తాడు, మేము కూడా చెప్తాం. ఎవరు అడిగినా గౌరవం మాకు. చిన్న పత్రిక, పెద్ద పత్రిక, మన పత్రిక, లేకపోతే ప్రత్యర్థుల పత్రిక అనేది, టీవీ అనేది మాకు ఉండదమ్మా వ్యత్యాసం.
Okay.
అడిగిన దానికి ఎవరు అడిగినా సరే గౌరవంగా మేము సమాధానం చెప్తాం. అది మా బాధ్యత. మా బాధ్యతని మాకు మా నాయకుడు నేర్పాడు. మేము ఎప్పుడు లైన్ దాటి మాట్లాడమమ్మా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడిన వారు, ప్రజాస్వామ్యంలో ఒక లాంగ్వేజ్ ఉంటుందమ్మా, పార్లమెంటరీ లాంగ్వేజ్ అని, అది వాడతాం తప్పించి వీళ్ళలాగా అది అంటాను కూడా అలాంటి మాటలు మేము మాట్లాడమమ్మా.
Okay.
చెప్పండి, ఇలా చేయలేదు అంటే అన్ని రోడ్లు వేయటం తప్ప అమ్మా, అందరికీ చెరువులో ఉండటం తప్ప. కళ్యాణ్ గారికి చేరిన ఏ సమస్య అయినా తీరలేదేమో ఒకటి చెప్పమనమ్మా, ఒక్కటి చెప్పమనమ్మా. మేము అది ఛాలెంజ్ చేస్తున్నాం. ఆయనకి ఎవరైనా వచ్చి పర్సనల్ గా నాకు ఈ ప్రాబ్లం ఉందని అని అడిగితే అది తీరలేదు అని ఒక్కటి చెప్పమనండి, మేము వింటాం.
Okay sir. మరి షోలు డ్రామాలు చేయాల్సినటువంటి పని మా నాయకుడు Pawan Kalyan గారికి అవసరం లేదని, అవన్నీ చేసేది కూడా వైసీపీ అని చెప్పి సార్ చెప్తున్నారు. మరి అదే విధంగా వాళ్ళు ఏదైతే ప్రశ్నించట్లేదు అంటున్నారో ఆ ప్రశ్నించే అవసరం ఇప్పుడు లేదు, అధికారంలో ఉన్నాము, అది ప్రజలు కానీ అదే విధంగా జర్నలిస్ట్ కానీ అడిగితే ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతామని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.